Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మెత్తటి దూదుల్లాంటి ఇడ్లీలు. ఇడ్లీలు ఎప్పుడు చేసినా నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ అండ్ మెజర్మెంట్స్తో ఇడ్లీలు చేశారంటే ఇడ్లీ తినని వారు కూడా ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. అంతేకాదండి, చాలామందికి ఇడ్లీ పిండి చలికాలంలో పులియబెట్టడం అంటే పెద్ద సమస్య. ఆ సమస్యకు కూడా నేను మంచి టిప్ చెప్తున్నాను, ఈ వీడియోలో చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా sponge and tasty soft idli ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. soft idli కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ పప్పును శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఏ కప్పుతోటి మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దొడ్డు అటుకులు, అర టీ స్పూన్ మెంతులను వేసుకొని బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు పైన మూత పెట్టి ఈ గిన్నెను పక్కన పెట్టేసి మరొక బౌల్లోకి ఏ కప్పుతోటి మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. అంటే ఒక కప్పు పప్పుకు 3 కప్పుల ఇడ్లీ రవ్వ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇడ్లీ రవ్వను కూడా బౌల్లోకి వేసి జస్ట్ ఒక్కసారి మాత్రమే వాటర్ని వేసి శుభ్రంగా కడిగి వాటర్ను పూర్తిగా వంపేయండి. తర్వాత ఈ ఇడ్లీ రవ్వలోకి కూడా మునిగేంత వరకు వాటర్ పోసి 4-5 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. 4-5 అవర్స్ తర్వాత నానబెట్టుకున్న పప్పులోని అటుకులలోని కొన్ని కొన్ని వాటర్ను వంపేసుకుంటూ వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ ఇడ్లీ బ్యాటర్ను హాట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చలికాలంలో పిండి సరిగ్గా పులియదు కదా, ఇలా హాట్ బాక్స్లో మీరు పిండిని పులియబెట్టారంటే చక్కగా పులుస్తుంది. ఇదేనండి చలికాలంలో ఇడ్లీ పిండిని పులియబెట్టే టిప్. తర్వాత మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, దాంట్లో నుండి వాటర్ను పూర్తిగా స్క్వీజ్ చేస్తూ ఇడ్లీ రవ్వను మినప్పిండి బ్యాటర్లోకి వేసుకోండి. వేసవికాలంలో అయితే ఇడ్లీ పిండిని ఇలా హాట్ బాక్స్లో కాకుండా నార్మల్ గిన్నెలోనే పులియబెట్టుకోవాలండి. జస్ట్ బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా హాట్ బాక్స్లో పిండిని పులియబెట్టుకోవాలి. చూడండి, ఇడ్లీ రవ్వ మినప్పిండి పూర్తిగా కలిసేలా కలిపేయండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంటే సరిగ్గా పులియదు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టేయండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఎంత చక్కగా పులిసిందో. మనకు నైటు పిండిని ప్రిపేర్ చేసినప్పుడు సగం వరకే ఉందండి. నెక్స్ట్ డే కల్లా డబల్ క్వాంటిటీకి వచ్చేసింది. అది కూడా చలికాలంలో. మీరు వేసవికాలంలో వాతావరణం బయట వేడిగా ఉన్నప్పుడైతే నార్మల్ గిన్నెలో పులియబెట్టండి. చలికాలంలో అయితే ఖచ్చితంగా హాట్ బాక్స్లోనే పులియబెట్టుకోండి, చక్కగా పులుస్తుంది. ఇలా పులిసిన పిండిలో వంట సోడా కూడా అస్సలు వేయనవసరం లేదు. జస్ట్ పిండికి సరిపడా సాల్ట్ వేసి కలిపేయండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో కొంచెం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ మరీ ఫుల్గా కాకుండా 3/4 మాత్రమే పిండిని వేసుకోండి. తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ ప్లేట్ల స్టాండ్ను ఇడ్లీ పాత్రలో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 8 to 10 minutes పాటు ఉడికించాలి.
8 to 10 minutes తర్వాత ఒక్కసారి చెక్ చేయండి. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. అలా అయితేనే ఇడ్లీలు ప్లేట్లకు అతుక్కోకుండా సాఫ్ట్గా ఇడ్లీ స్టాండ్ నుంచి వచ్చేస్తాయి. చూసారు కదా, కొద్దిగా చల్లారిన తర్వాత నైఫ్తో కానీ స్పూన్తో కానీ లూజ్ చేసి ఇడ్లీలను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. మెత్తగా దూదుల్లాగా నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత సాఫ్ట్గా, ముఖ్యంగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇందులో కొన్ని అటుకులు వేయడం వలన ఇడ్లీలకు స్పెషల్ టేస్ట్ రావడమే కాదు, చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన చలికాలంలో కూడా ఇడ్లీ పిండిని చక్కగా పులియబెట్టుకునే టిప్తో పాటు సాఫ్ట్ ఇడ్లీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.